అదే పోలీసులు ఖాళీ చేయిస్తున్నారు, 4 వెహికల్లు కూడా వెళ్ళాయి డీసీఎంలు, ఇంకా మనోజ్ సామాన్ తీసుకొని బయటకు వస్తారు అన్నట్టుగా వార్తలు అయితే వచ్చాయి.
ఖాళీ చేద్దామని అవునవును వెళ్ళిపోతారు అనుకున్న టైంలో మళ్ళీ లాస్ట్ మళ్ళీ తర్వాత ఏం మనసు మార్చుకున్నారో తెలియదు కానీ ప్రస్తుతం అక్కడే ఉంటున్నారని మనకి సమాచారం ఉంది.
తర్వాత సార్ ఇప్పుడు మనం చూస్తే కూడా విష్ణు కూడా చెప్తా ఉన్నారు, అంటే ఏదైనా గొడవ ఉంటే మేము చూసుకుంటాం, కానీ నేను లేని సమయంలో ఈ విధంగా వచ్చి గొడవ చేయడం ఏంటి, నేను ఉన్నప్పుడు 2 రోజులు ఆగితే నేను వచ్చి మాట్లాడేవాడిని కదా అని చెప్పేసి విష్ణు చెప్పేది. కానీ ఎందుకు ఎవరు లేని సమయంలో ఇట్లా వెళ్ళాల్సి వచ్చింది అనేదే ప్రశ్న సార్. అంటే ఇప్పుడు వాళ్ళు అక్కయ్య లేరు.
ఎవరిది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే అదే నిన్న మార్నింగ్ జరిగిన, మొన్న శనివారం మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ చిన్న చిన్న ఇష్యూగా మొదలైందండి. అది రకరకాల మలుపులు తీసుకొని చివరికి అట్లాగా అయిందంటే యాక్చువల్గా ఏదో అంటే రోజు మొత్తానికి ఏంటంటే మనోజ్లో ఒక అసంతృప్తి ఉందండి. నాకు సరైన న్యాయం చేయట్లేదు నాన్న, నాన్న న్యూయార్క్ నాన్న కాదు, మా నాన్న మారిపోయాడు, విష్ణు ప్రభావం ఆయన మీద ఉంది, విష్ణు చెప్పినట్టు చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు అని ఉంది. దాంతో ఏంటంటే ఒక చిన్న ప్రతి విషయం గ్లోరిఫై పెద్దదైపోతుంది అతని దృష్టిలో. ఏదైనా చిన్న జరిగితే ఇప్పుడు మన పని మనిషిని వాళ్ళని కొట్టడం వల్ల మోహన్ బాబు మధ్య ఘర్షణ జరిగింది. భార్య మోహన్ బాబు కూడా ఆయన అన్నారంట, మనకి చెప్పిన సమాచారం ఏంటంటే నీ వల్ల అంటే యాక్చువల్లీ ఏంటంటే మోహన్ బాబు మొదటి భార్య పిల్లలండి లక్ష్మీను విష్ణు, రెండో భార్య నిర్మల సంతానం ఇతను. ఆవిడ ఏంటంటే నీ వల్ల వెళ్ళి ఇతన్ని తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టుకున్నానని ఒక మోహన్ బాబు అన్నట్లుగా కొంతమంది చెప్తున్నారు మనకి. ఇంట్లో యాక్చువల్గా దాదాపు 5-6 నెలల నుంచి ఇతను ఇక్కడ మా విష్ణు మనోజ్ జలపల్లి ఇంట్లోనే ఉంటున్నాడు అంటండి. ఈ దాంట్లో ఎక్కడ రకరకాల ప్రాబ్లమ్స్,
సార్ ఇప్పుడు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు సినిమా.
ఇవి ఒక్కొక్కటి చిన్న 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 సమస్యల వల్ల కొట్టుకోవడాలు వరకు వచ్చి
సార్ సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 సంవత్సరాలు పూర్తయింది, మొన్న సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి.
నిజంగా ఆనందం మోహన్ బాబు గారికి ఇప్పుడు లేక మిగల్చకుండా చేశారు ఈ ఇన్సిడెంట్ వల్ల ఆనందం.
అవును సార్, అవును
యాక్చువల్గా ఆయన ఏంటంటే రోజుకో పోస్ట్ సినిమా, తనకు నచ్చిన సినిమాల గురించి రోజుకో పోస్ట్ పెడుతున్నాడు. మొన్నటి నుంచి 2-3 సినిమాలు పెట్టాడు.
పెడుతున్నారు సార్. అవును
ఇప్పుడు ఆ ఆనందం లేకుండా పోయిందండి. ఇప్పుడు ఒక టెన్షన్లో బీపీ తెచ్చుకుని హాస్పిటల్లో ఉండి ఏంటి ఇది ఇప్పుడు ఎందుకంటే మోహన్ బాబు లాంటి ఒక సెలబ్రిటీ విషయంలో ఇలాంటివి ఇప్పుడు ఎందుకంటే ఎంతో మందికి హెల్ప్ చేసిన వ్యక్తి, ఎంత పర్సనల్గా ఇప్పుడు ఎందుకంటే స్కూల్లో వాళ్ళ స్కూల్లో పేద విద్యార్థులకి 25% ఫీజు కన్సెషన్ ఇచ్చి చేసిన వ్యక్తి, కులాలు మతాలకు అతీతంగా స్కూలు కాలేజీ నిర్వహిస్తున్న వ్యక్తి. దానికి తోడు విష్ణు ఏమో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు.
అవును.
ఇట్లాంటి